Mangalagiri rural police స్టేషన్లో మాజీ మంత్రి జోగి రమేష్ విచారణకు హాజరయ్యారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసంపై దాడి కేసులో విచారణకు హాజరు కావాలంటూ జోగి రమేష్కు నోటీసుల నేపథ్యంలో Mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్కు జోగి రమేష్ చేరుకున్నారు. రమేష్తో పాటు మాజీ AGP Ponnavolu Sudhakar Reddy, fibre net మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి, జోగి రమేష్ తరపు న్యాయవాదులు హాజరయ్యారు. సదరు కేసు వ్యవహారంపై Mangalagiri డీఎస్పీ మురళీకృష్ణ విచారణ చేపట్టారు. విచారణ అనంతరం మీడియాతో మాట్లాడకుండా జోగి రమేష్ వెళ్లిపోయారు. ఈ సందర్భంగా కేసు విచారణపై డీఎస్పీ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు.
తాడేపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించి క్రైమ్ నెంబర్ 923 of 2021 కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు విచారణ నిమిత్తం 94 బిఎన్ఎస్ఎస్ ప్రకారం అతను పిలిపించడం జరిగింది. మేము అతన్ని మాకు కావలసిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి మా కేసు దర్యాప్తుకి కావాల్సినటువంటి సమాచారం అతను మాకు ఇవ్వలేదు. కాబట్టి మళ్ళా కేసులో అతన్ని అవసరమైతే మళ్ళా పిలుస్తామని చెప్పడం జరిగింది. Thank you.
అంటే నిన్న వాళ్ళ లాయర్
ఇచ్చినటువంటి సమాచారం మాకు సాటిస్ఫై కాలేదు. అతను హైకోర్టు జడ్జిమెంట్ ఏదో తీసుకొచ్చాడు. అయితే మేము మాకున్నటువంటి అధికారం ప్రకారం 94 బిఎన్ఎస్ఎస్, ఇది కొత్త చట్టం, బిఎన్ఎస్ఎస్ ప్రకారం మేము ఏ వ్యక్తినైనా సరే మాకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైస్ని కానీ అడిగే అధికారం పోలీస్ అధికారికి చట్టం కల్పించింది. ఆ చట్ట ప్రకారం కొంత సమాచారాన్ని అతని నుండి మేము అడిగాము, కానీ అతను అది మాకు ఇవ్వలేదు. కాబట్టి అవసరమైతే ఆ కేసు దర్యాప్తు నిమిత్తం అవసరమైతే మరలా పిలిపించడం జరుగుతుంది.
అంటే ఫోను, సిమ్ కార్డ్ అన్నీ.
మాకు అతను నుండి ఆ ఫోన్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ ఇంకా రాలేదు, దాని మీద పిలిపించడం జరిగింది.
అంటే సార్, ఇంకా అంటే ఆ రోజు జరిగిన దాడి
తర్వాత కేసు దర్యాప్తు అంతా ఇంకా మధ్యలో ఉంది కాబట్టి తర్వాత చెప్తాను. Okay, thank you. నాకు.
మన వాళ్ళు ఎవరు కాదు సార్, చెప్పాను సార్, సార్ వాళ్ళు చెప్తాను. వీళ్ళు కొంచెం పక్క వస్తారా?
ఇది మన రేపు నైట్ నిన్న
ప్లీజ్, ఒక అడ్వకేట్ ఉన్నాను, ఎంతమంది వద్దు, మిగిలిన వాళ్ళు ప్లీజ్ బయటకు వచ్చేసి అట్లా ఉండకూడదు ప్లీజ్. కాదు కాదు, ప్లీజ్ మీరు బయటకు వెళ్ళి.
వైసీపీ కార్యకర్తలు హాజరు.